గత నెలలో గీతా గోవిందం సంస్థ ఆధ్వర్యంలో జరిగిన శ్రీమద్ భాగవతం పరీక్షల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు నంద్యాల పట్టణంలోని శ్రీ చంద్రశేఖర్ కాళికాంబ దేవస్థానం నందు బహుమతులు అందజేశారు. నంద్యాల పట్టణం శ్రీ చంద్రశేఖర కాళికాంబ దేవస్థానం నందు గీతా గోవిందం సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల విద్యార్థులకు శ్రీమద్ భాగవతంపై అవగాహన పరీక్ష నిర్వహించారు. ఈ మేరకు ఆదివారం విజేతలకు బహుమతులు అందజేసినట్లు నిర్వాహకులు సత్యనారాయణ తెలిపారు. ప్రతి నెల విద్యార్థులకు ఇతిహాసాలు, పురాణాలపై అవగాహన కల్పించేందుకు పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గోస్పాడు చిరుధాన్యాల ఉత్పత్తిదారుల కంపెనీ శమంతకమణి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల అంగడి అధినేత చంద్రశేఖర్ రెడ్డి, మనీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నాగేంద్రలు సహకరించినట్లు తెలిపారు.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మనము విద్యార్థులకు మరియు పెద్దవాళ్లకు అందరికీ భాగవతం పరీక్ష నిర్వహించడం జరిగింది కాళికమ్మ గుళ్ళో. అప్పుడు నిర్వహించినటువంటి పరీక్షలను అవి అన్నీ కరెక్షన్ చేసి వాళ్ళకి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినది అన్నీ డివైడ్ చేసి, తర్వాత స్టూడెంట్స్కి అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ రెండు కన్సలేషన్ ప్రైజులు, తర్వాత పెద్దవాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ రెండు కన్సలేషన్ ప్రైజులు అవెల్లా మనము డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకల్లా సర్టిఫికెట్ ఇస్తున్నాము. మేము గీతా గోవిందం సంస్థ తరఫున ప్రతి నెల భగవద్గీత శ్లోకాలు నిర్వహిస్తుంటాం విద్యార్థులకు. అదే సంస్థ ఈసారి భాగవతం పరీక్ష నిర్వహించడం జరిగింది. తర్వాత మాకు సహకరించినటువంటి వాళ్ళు ఈ యొక్క చిరుధాన్యాల సంస్థ గోస్పాడు వాళ్ళు మాకు సహకరించినారు. వాళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చినారు. తర్వాత వీళ్ళందరికీ ప్రైజులు ఇచ్చినది మాత్రము మనీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు, నంద్యాల శ్రీనివాస్ సెంటర్లో నాగేంద్ర గారు ఇది వీళ్ళకందరికీ ప్రైజులు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళిద్దరికీ అంటే గోస్పాడు చిరుధాన్య సంస్థ వాళ్లకు, ఈ యొక్క మనీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్లకు ఈ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.